అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి, ఇది నాకు కొరియర్లో పార్సల్ వచ్చింది. నా బిడ్డ పంపించింది. ఇదేంటో మరి ఓపెన్ చేసి చూద్దాం. చింపనైతే చింపాను. ఓకే, మొన్న ఫోన్ చేసున్నా అనమాట. ఫోన్ చేస్తుంటే మధ్యలో కాల్ కట్ అయింది. కరెంట్ పోయింది నాన్న, అందుకే నెట్ రాలే, అదే ఛార్జింగ్ అయిపోయింది ఫోన్లో అని చెప్పాను. అందుకు తను ఇది బుక్ చేసి పంపించింది అనుకుంటా. మీకు కూడా ఇలాంటి బిడ్డలు ఉన్నారా? ఏ జన్మ సంబంధం, జన్మ జన్మల బంధం. ఇలాంటి బిడ్డలు కావాలంటే జన్మ జన్మల బంధం అయి ఉండాలి. తీయాలి, ఇది తీసేయాలి కదా. ఓహో, ఓకే. ఇదిగో ఇదన్నమాట. అసలు నాకు ఆనందంతో ఏం చెప్పాలో ఆ పిచ్చి తల్లిని. బంగారు తల్లి, ఏంది తల్లి నువ్వు? సరేలే, ఇదన్నమాట. నా బిడ్డ నాకు పంపించిన గిఫ్ట్. నా ప్రాణంగా చూసుకుంటాను దీన్ని. నేను ఉన్నంత వరకు ఈ గిఫ్ట్ని నా నా కూతురు గుర్తుగా నా ప్రాణంలో చూసుకుంటాను, నా ప్రాణంలో ఎత్తి పెట్టుకుంటాను. ఓకే ఓకే బాయ్.